ప్రతి చోట, ప్రతి జిల్లాలో డ్రగ్స్ సంబంధించి ఒక అవేర్నెస్ ర్యాలీ, అవేర్నెస్ కార్యక్రమం చేయడం జరుగుతుంది. యూత్తో బేసిక్లీ మనం ఇంటరాక్ట్ అవుతున్నాం. మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఈ సమస్య ప్రతిరోజు పెరుగుతుంది. ప్రతిరోజు చూస్తున్నాము ఈ డ్రగ్ అబ్యూస్, ప్రతిరోజు చూస్తున్నాము కాలేజెస్ కానీ పబ్లిక్ ప్లేసెస్లో ఒక నెట్వర్క్ ద్వారా బేసిక్లీ ఒక కార్యప్రణాళి ఏర్పాటైంది. కానీ యూత్ బేసికలీ మోటివేట్ అవుతే, యూత్ డ్రగ్ చేయకూడదు ఆ ఆలోచన చేస్తే ఖచ్చితంగా మనం ఫైట్ చేయగలుగుతాం, లేకపోతే ఫైట్ చేయలేము. నేను చిన్న ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. ఒక రెండు స్టేట్స్ గురించి మాట్లాడతాను. ఒక స్టేట్ అంటే జమ్మూ కాశ్మీర్, ఒక స్టేట్ అంటే కేరళ. ఒక స్టేట్ పైన ఉంటుంది, ఒక స్టేట్ క్రింద ఉంటుంది. 50% పైన యూత్ అంటే డ్రగ్స్ అఫెక్టెడ్. 50%. ఒక చిన్న ఒక క్షణం మీకు మంచిగా ఉంటుంది, కానీ ఒక హ్యాబిట్ అవుతుంది, మొత్తం లైఫ్ నాశనం అవుతుంది. మీదే కాదు, మీ ఫ్యామిలీ లైఫ్ కూడా నాశనం అవుతుంది. రెండోది, సొసైటీ కూడా మీకు ఒక వేరే రకంగా చూస్తారు. మూడోది, జాబ్స్ విషయం కానీ ఇంకా ఏం బెనిఫిట్స్ కానీ మీకు ఏమి రాదు. సో అందరికీ ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, నేను యూత్కి కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు డ్రగ్స్ గురించి మీకు చాలా బాగా అవగాహన ఉండాలి. ఎక్కడైనా ఎవరైనా ఒక వ్యక్తి తీసుకుంటే ఆ వ్యక్తి దూరం ఉండాలి. మీరు ఒక ప్రలోభన వస్తే ఇది మంచి, ఇది చేస్తే మంచి ఉంటుంది, ఇది ఆ పక్కన పెట్టాలి మీరు. ఓకే, సో డ్రగ్స్ సంబంధించి మీరు ఈ అవగాహన చేయగలిగితే మీకు భవిష్యత్తు బాగుంటుంది, లేకపోతే భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది. సో ఈ సందర్భంగా ఈ కార్యక్రమం చేస్తున్నాం. అవేర్నెస్ కోసమే చేస్తున్నాం, మీకోసమే చేస్తున్నాం, మన కోసం ఏం చేయట్లా, అందరి కోసం, మీకోసం చేస్తున్నాం, మీ ఫ్యామిలీస్ కోసం చేస్తున్నాం. సో మీరు కూడా అవేర్ అవ్వాలి, బాగా మీకు నాలెడ్జ్ ఉండాలి, మీరు డ్రగ్స్తో దూరం ఉండాలి. So I'm very very thankful to SP గారు ఫర్ ఆర్గనైజింగ్ this programme. ఖచ్చితంగా యూత్ మోటివేట్ అవుతారు, దూరంగా ఉంటారు. Thank you.
అంతా బాగున్నారా? స్కూల్ అయిపోయిందా? మనం అంతా ఎందుకు కలిసాం తెలుసా ఇక్కడ? దేని గురించి? ఈరోజు International Day against drug abuse and trafficking. So ఏదైతే సరే మాదక ద్రవ్యాలు, డ్రగ్స్ ఇవన్నీ ఉన్నాయో దానికి అగైనెస్ట్గా అందరికీ కూడా అవగాహన కల్పించడం ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశం. అర్థమైందా? అర్థమైందా అందరికీ?
సో ఈరోజు మనం ఇక్కడ కలిసి దీని గురించి కొంత అవగాహన కల్పించడమే కాకుండా మనం ఒక ర్యాలీ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ప్రతి ఒక్కరికి కూడా, మీ చేతిలో చాలా ప్లకార్డ్స్ ఉన్నాయా? చూసారా? అవన్నీ ఏమేమి ఉన్నాయో చదివారా? ప్లకార్డ్స్ ఒకసారి చూడండి. మీ చుట్టూ చాలా మంది ప్లకార్డ్స్ పట్టుకున్నారు కదా, ఒకసారి చూడండి ఏమనుంది. సో నినాదం ఒకటే, డ్రగ్స్ వద్దు బ్రో అని. అర్థమైందా? ఎవరో ఆఫీసర్ ఇక్కడికి వచ్చి చెప్తే దాని గురించి తెలియకపోవచ్చు, కానీ మీరు కనుక చెప్తే, సపోజ్ మీలో ఎవరైనా మీ ఫ్రెండ్స్ లేదా ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సరే డ్రగ్స్కి అలవాటు పడి ఉంటే దాని నుంచి బయటికి రావడం కూడా మీ చేతుల్లోనే ఉంటుంది. దీనికోసమే ఈ నినాదం డ్రగ్స్ వద్దు బ్రో అని స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు ర్యాలీలో అంతా కూడా పార్టిసిపేట్ చేసి దీన్ని గ్రాండ్గా సక్సెస్ చేస్తారని కోరుకుంటున్నాను. చేద్దామా? ర్యాలీలో అంతా కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారా?
నా నమస్కారాలండి. విచ్చేసిన ఇక్కడ స్టూడెంట్స్ అందరికీ నా నమస్కారాలండి. యాక్చువల్గా ఇది డ్రగ్స్ గురించి మనం ఇదే కొత్తగా వచ్చినది కాదు. ప్రతి ఇయర్ కూడాను ఇలా ప్రజల్లో అవేర్నెస్ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో మాకు గవర్నమెంట్ ఇంకా కానీ ఏపీఎల్ఎస్ఏ నుంచి కానీ మాకు వచ్చాయి. ఈరోజు అలాగే డ్రగ్ అవేర్నెస్ నుంచి క్యాంపులు పెట్టాలనే ఉద్దేశంతో ఈరోజు పెడుతున్నాము. చాలా వరకు డ్రగ్స్ వల్ల యూత్ చాలా చెడిపోతుంది. ఎందువల్ల అనేది కారణాలు because of depression, యాంగ్జైటీలో చేస్తున్నారు, ఫైనాన్షియల్గా చదువులేకపోతున్నారు, ఇంట్లో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల వెళ్తున్నారు. చదివే పిల్లలు మేము ఎప్పుడు జైలు విజిట్ పోయినా కూడా 30 to 40% అంతా యూత్లంతా జైల్లోనే ఉన్నారు. సో మేము ఎప్పుడన్నా వాళ్ళు మాట్లాడితే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల ఇలాంటి దాంట్లో వాళ్ళు అడిక్ట్ అయిపోతున్నారు. కాబట్టి దయచేసి నేను చెప్పడం ఏమేనంటే యూత్ ఎప్పుడు కూడా డ్రగ్స్ తీసుకొని మీరు పాడవద్దండి. ఒక ఆట మీరు ఏమన్నా డ్రగ్స్ తీసుకొని పోలీస్ కేసుల్లో ఏమైనా తిరుక్కుంటే మీ ఎంటైర్ లైఫ్ కూడా స్పాయిల్ అయిపోతుంది. దయచేసి నేను చెప్పడం ఏంటంటే యూత్ డ్రగ్స్ ని అనేది నిర్మూలించండి. బాగా చదువుకుంటే మంచి ఉద్యోగంలో పోతారు. ఒక ఆట డ్రగ్స్ అయితే అడిక్ట్ అయ్యేసి ఒక ఆట ఏమన్నా ఒక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయితే మీరు లైఫ్ లాంగ్ కూడా మీరు పోలీస్ స్టేషన్ వెంటే తిరుగుతూ ఉంటారు. సో కాబట్టి I request all the youth student, don't use the drugs అండి.
కుటుంబాలు, తద్వారా సొసైటీ అంతా పక్కదారి పట్టిస్తున్నారు. కాబట్టి ఈ డ్రగ్స్ మహమ్మారిని అందరూ వదులుకొని యువత మంచి బాటలో నడిచి సమాజ సేవ చేయడం కోసము ఒక ముఖ్య ఉద్దేశంతో డ్రగ్ రహిత ఆంధ్రప్రదేశ్, అలాగే డ్రగ్ రహిత చిత్తూరు, డ్రగ్ రహిత చిత్తూరు పట్టణం, చిత్తూరులో ఎక్కడా డ్రగ్ ఉండకూడదనే ఉద్దేశంతో డ్రగ్ రహిత ఆంధ్రప్రదేశ్ దిశగా ఈ కార్యక్రమాన్ని చేపట్టబడింది. కాబట్టి మీరందరూ కార్యక్రమాన్ని సహకరించి ప్రతి ఒక్క యువతి యువకులు డ్రగ్కి దూరంగా ఉండి మీరే కాదు మీ చుట్టుపక్కల మీ ఫ్రెండ్స్ కానీ ఇతర కానీ ఫ్యూచర్లో కానీ డ్రగ్స్ తీసుకోవద్దని ప్రమాణం చేస్తూ ఈ రోజు మనము ఆంధ్రప్రదేశ్లో, ఆల్ ఆంధ్రప్రదేశ్లో కానీ లేకపోతే చిత్తూరు జిల్లాలో కానీ డ్రగ్ రహిత ఆంధ్రప్రదేశ్గా చేపట్టడం కోసము మనం ప్రమాణం చేస్తున్నాము. ఈ అవకాశం.